హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో ఏంటంటే నిన్న సండే రొటీన్ వ్లాగ్ అనేది అయితే ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వచ్చింటే కనుక ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడానికి అయితే కనుక ట్రై చేయండి. వీడియోస్ అయితే గిన మన ఛానల్లో షార్ట్ వీడియోస్కి అయితే కనుక కొంచెం బెటరేనండి, పర్వాలేదు. వ్యూస్ అయితే కనుక ఓ మోస్తరుగా పోతున్నాయన్నమాట. కొద్దిగా ఒక 2-3K, ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ అయితే కనుక 5, 6, సో 10,000 వ్యూస్ వరకు అయితే కనుక బాగానే పోతున్నాయి. కానీ మెయిన్ వీడియోస్ ఈ వ్లాగ్స్ ఉన్నాయి కదా, సో నేను డైలీ రొటీన్ వ్లాగ్స్ అనేవి పెడతా ఉన్నాను కదా, సో దీనికైతే అసలు వీడియోస్కి వ్యూసే పోవట్లేదు. ఇంకా చూస్తున్న ఒక 30, 40, 50 మంది అబ్బా అంటే ఒక 100 మంది 100 వ్యూస్ పోతున్నాయి. ఆ 100 మంది కూడా పూర్తిగా చూడట్లేదండి. ప్లీజ్ అండి, వీడియో అయితే కనుక పూర్తిగా చూడడానికి అయితే కనుక ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. మీరు కొంచెం లైక్ చేసినారంటే కనుక ఈ వీడియో అనేది ఇంకొంతమందికి చూడడానికి అయితే కనుక రీచ్ అవుతుందన్నమాట. కొంచెం నాలాంటి కొత్త యూట్యూబర్లకైతే కనుక సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కదా. అలాగే మీకు ఈ వీడియో మీద మీ ఒపీనియన్ అనేది కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇక ఈ రోజు అయితే కనుక ఆదివారం కదా అని చెప్పేసి కొంచెం క్లీనింగ్ వర్క్ అయితే కనుక పెట్టుకున్నామండి. పైన మనకి రూమ్ ఉంది కదా, సో ఆ రూమ్ అయితే కనుక క్లీన్ చేద్దామనేసి అయితే అనుకుంటున్నాము. ఇంకా అందులోనూ ఇంకా ఈరోజు తప్పితే కనుక పిల్లలకి మళ్ళీ రేపటి నుండి సోమవారము ఇంకా స్కూల్ తెరుస్తారు, కాలేజీ తెరుస్తారు కదా, ఇద్దరు ఉండరనమాట. నాకు ఒక్కదానికే అసలు చేతనవ్వదు క్లీన్ చేసుకోవడానికి. పైన రూమ్లో కొంచెం మా వారి షాప్కి సంబంధించి కొంచెం ఫ్రేమ్లు అట్లాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా ఆయన షాప్ సామాన్లు అవన్నీ కూడా నేను ఒక్కదాన్నే అయితే కనుక బయట పెట్టుకొని పని అయితే చేసుకోలేనని చెప్పేసి ఇంకా పిల్లలు ఉన్నప్పుడే చేద్దామనేసి అనుకున్నాము. హాలిడేస్ టైంలో చేద్దాం అనుకున్నాము. కానీ హాలిడేస్లో మనం ఊర్లకు వెళ్ళి రావడంతోనే హాలిడేస్ మొత్తం కూడా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడే ఇంకా మనకైతే టైం కుదిరిందనమాట రూమ్ క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే కనుక ఈరోజు సండే కదా, కొంచెం టిఫిన్ అది చేసిన పాటిని ఇంకా 11:30 అంతా ఆ టైంకి అంతా కూడా పైకి అయితే వచ్చినామండి రూమ్ అంతా క్లీన్ చేయాలని చెప్పేసి. సో మాకైతే ఈ రూమ్ క్లీన్ చేసేదానికి చాలా టైమే పట్టిందండి. మొత్తం అన్నీ కూడా చెక్కలు, ఇంకా కొన్ని వర్క్ చేయించినప్పుడు మిగిలిపోయిన సామాన్లు ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా ఎత్తి పెట్టేసి సంచులకు వేసి కట్టి పెట్టేసి, ఇంకా మా వారి స్టూడియో సామాన్ అన్నీ కూడా మొత్తం DVD works కానీ ఈ క్యాసెట్లు ఇట్లాంటివి ఉంటాయి కదా, సో ఇంకా వాటన్నింటిని కూడా ఒక ప్యాకింగ్ చేసేసి ఒక 2 సంచులకి బయట అయితే ఇంకా పెట్టేసామండి. ఇంకా పిల్లలు అయితే ఇద్దరు అన్ని మొత్తం రూమ్లో ఉన్నవన్నీ కూడా బయట పెట్టి మొత్తం ఖాళీ చేసేసారనమాట. ఇంకా నేను వచ్చేసి వాళ్ళు మొత్తం బయట పెడతా ఉంటే ఫస్ట్ అయితే కనుక నేను బూజులు అయితే కనుక దులిపేసాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా కింద మట్టి చూడండి ఎట్లా పేరుకపోయిందో. నేను ఒక్కదాన్నే తోస్తా ఉంటే ఇంకా ఇట్లా కాదని చెప్పేసి మా నాని కూడా ఇంకో పొరక తీసుకొని అయితే తను కూడా ఊడుస్తున్నాడు చూడండి. ఇంకా మా చిన్నోడు అయితే కనుక కొన్ని సామాన్లు అయితే కనుక బయట పెట్టేసి వాడైతే వెళ్ళిపోయినాడు చూడండి. కొన్ని చెక్కలు ఈ ఫ్రేమ్స్ అవి ఉన్నాయి కదా, సో ఇంకా అవి మాత్రమే బయట పెట్టేసి ఇంకా బాయ్ చెప్పేసి మరీ వెళ్ళిపోయినాడు అనమాట వాడు. వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇంకా నాని అయితే కనుక చాలా పని అయితే కనుక చేస్తాడండి. చిన్నోడు అయితే కనుక అసలు పని చేయడండి, వాడు పని దొంగ అసలుకి.
ఏ పని చెప్పినా కూడా చేస్తే ఏమో అన్నట్లు కొంచెం పని తప్పించుకోవడానికే చూస్తాడనమాట. సాధ్యమైనంత వరకు ఎక్కువ పని అయితే కనుక చేసే రకం కాదు. కానీ నాని అట్లా కాదండి, చాలా అంటే చాలా బెటరు. మా నాన్న పండు నిజంగా నాకు బంగారు కొండ అండి అసలుకి. సో వాడు లేకపోతే కనుక నాకు అసలు చేతనవ్వదనమాట, ఇంట్లో పనికైనా బయట పనికైనా కానీ. సో ఇంకా అది ఇక్కడ మాకు ఎందుకు ఇంత దుమ్ము అయితే కనుక వస్తుందంటే, మీకు వెనకాల ఇందాక చూపించాను కదా కిటికీలోంచి. సో మాకు రూమ్ వెనకాల అయితే గిన కొంచెం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి, బిల్డింగ్ కడుతున్నారు. ఆ బిల్డింగ్ జరుగుతున్నందుకు గాను ఇంకా సిమెంట్, ఇసుక, దుమ్ము అనేది అయితే కనుక ఎక్కువ వస్తూ ఉందన్నమాట. సో దానివల్ల రూమ్లో అయితే కనుక అసలు పేరుకపోయింది దుమ్ము మట్టి అంతా కూడా కానీ. సో దానివల్ల పని అయితే ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకా దాంట్లోనూ మనం అక్కడ పని జరుగుతూ ఉందని చెప్పేసి ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి మనం పని అయితే కనుక ఈ రూమ్లో అసలు క్లీనింగ్ వర్క్ ఏం చేయలేదు. ఇంకా నేను కూడా అట్లనే వదిలేసి ఉంటాను అనమాట. కొద్దిగా ఊర్లో అవి వెళ్తూ ఉన్నాం కదా, ఫ్రీ టైం చూసుకొని చేయొచ్చులే అన్నట్లు పక్కన పెట్టేసి ఉంటుంది. ఇంకా ఇప్పుడు కాదు, ఇంకా పిల్లలకి కాలేజ్ తెరుస్తున్నారు, ఇంకా చేసుకోకపోతే ఇంకా ఇట్లనే అయిపోతుందని చెప్పేసి డైలీ ఈరోజైతే ఈ వర్క్ పెట్టుకున్నామండి. సో దాంట్లో నాకు నాని పండు హెల్ప్ చేయడము చాలా అంటే చాలా బెటర్ అయిందనమాట. మా నాని ఇదేనే కాదండి, ఏదైనా కానీ నాకు చాలా వరకు సగానికి సగం పని మా నాన్న పండు చేస్తాడు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి, కామెంట్ చేసి షేర్ చేసుకోండి. సో చిన్నవాళ్ళు ఎంతైనా కూడా పని దొంగలేనండి. మా ఇంట్లోనే కాదు ఎవరింట్లో అయినా కూడా నేను చాలా వరకు వింటూ ఉంటా కదా, ప్రతి ఒక్కరు అంటుంటారు మా చిన్న పాప ఏ పని చేయదు, మా చిన్నోడు ఏ పని చేయడు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ పెద్దవాళ్ళు అట్లా కాదండి, కొంతవరకు అమ్మ కష్టాన్ని కొంచెం బాధని అర్థం చేసుకోగలుగుతారని అయితే నేను అనుకుంటాను. దాంట్లో మా నాన్న పండు నిజంగా బంగారు కొండ. అసలుకి ఏదన్నా కానివ్వండి, నేను బట్టలు ఉతుకుతున్నప్పుడు కానివ్వండి, ఈ మధ్య కొంచెం దుప్పట్లు అవి ఉతుకుతూ ఉంటాను కదా, సో దాంట్లో కూడా నాకు అసలు చేతన అవ్వట్లేదు అనమాట బెడ్షీట్లు ఉతకడానికి. అందు నాని హెల్ప్ చేస్తాడనమాట. నేను మంత్లీ ఒకసారి పీరియడ్స్ టైం అప్పుడు దుప్పట్లు అయితే ఇంకా మొత్తం అన్ని బెడ్షీట్లు అన్నీ ఉతికేస్తాను కదా, సో అప్పుడు దుప్పట్లు అయితే నాని పండే ఉతుకుతాడండి. ఈ మధ్య ఎత్తలేకపోతున్నాను అనమాట, కొంచెం బరువు ఎక్కువ ఉంటున్నాయి కదా బెడ్షీట్లు తడిపితే. సో దానివల్ల చేత కావట్లేదని చెప్పేసి నాని పండు ఉతికి పిండేసి ఇస్తాడనమాట. నేను అక్కడ ఉండి దగ్గరుండి చెప్తా ఉంటే చెప్పినట్లు చేస్తాడు. ఇంకా ఇంట్లో వంట చేస్తుంటాను కదా, వంట దగ్గరైనా కూడా మాకు నాని పండు చాలా చాలా హెల్ప్ చేస్తాడండి. నిజంగా చాలా వరకు నాకు పని తగ్గిస్తాడని చెప్పొచ్చు. అందువల్లనే మా నాన్నకి కొంచెం వంటలు అవి చేసుకోవడం అనేది కూడా వాడికి వచ్చేసింది కూడా, చాలా వరకు చేస్తాడండి. అసలుకి నామూషి అట్లాంటిది అయితే ఏమీ లేదండి. నిజంగా ఇది ఆడపిల్లలు చేసే పని కదా అట్లా అనేది అయితే ఏమీ చూపించడనమాట. చాలా వరకు చేసుకుంటాడు, చేసి పెడతాడు కూడా. నాకు హెల్త్ బాగాలేనప్పుడైనా కొంచెం తలనొస్తున్నప్పుడు అంత చేత కాకపోతే చేయలేను కదా, ఆ టైంలో కూడా మా నాన్న పండు తను ఏదైనా కానీ చేయడం అట్లా చేస్తాడు. కొద్దిగా సామాన్లు అవి ఉన్నా కూడా కడగడం కానీ చేస్తాడండి. అట్లా కొంచెం నాకు చాలా వరకు మా నాని లేకపోతే నేను చేసుకోలేననే చెప్పాలి. సో అట్లా నా కొడుకు బంగారు కొండనైతే కనుక నేను గర్వంగా చెప్పుకుంటానండి నిజంగా. కాకపోతే వాడికి కొంచెం కోపం ఎక్కువ, ఏదన్నా అంటే మాత్రం ఇంకా ముక్కు మీద కోపం అండి, కోపం వెంబడే వచ్చేస్తుంది. సో ఇంకా కాకపోతే మళ్ళీ కొద్దిసేపుకి వాడే సర్దుకుంటాడనమాట. సో అది మీ ఇంట్లో మీ పిల్లలు కూడా మీకు ఇలా హెల్ప్ చేస్తున్నారా? కామెంట్ చేసి షేర్ చేసుకోండి. సో ఇంకా ఇక్కడైతే కనుక రూమ్ క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది చూడండి. ఇంకా కసువు కొట్టేసిన తర్వాత నానపండు అయితే నీళ్ళు మొత్తం రూమ్ అంతా కొడతా ఉంటే నేను పుల్లల పొరకతో మొత్తం అంతా ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత ఇట్లా మాప్ పెట్టేసి అయితే కనుక ఒకటికి నాలుగైదు సార్లు నీట్గా తుడుచుకొచ్చాను అనమాట. సో రూమ్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. సో ఇంకా బయట పెట్టిన సామాన్లన్నీ సర్దుకోవాలి. ఇంకా దుప్పట్లు కూడా ఆల్మోస్ట్ ఆరవచ్చాయన్నమాట. సో ఇంకా ఈరోజు వర్షం పడిందండి. సో ఇంకా లక్కీగా నేను దుప్పట్లు పొద్దున్నే ఉతికేయడం మంచిదైపోయిందనమాట. సో మధ్యాహ్నం వరకు ఎండ బాగుండింది, దానివల్ల కొంచెం దుప్పట్లు ఆరిపోయినాయన్నమాట. ఇంకా ఇప్పుడు ఇదైతే ఇంకా నేను సాయంకాలం అండి బట్టలు ఉతుకుతున్నది. ఇంకా మనకు రూమ్ క్లీన్ చేసేతలకి నాకు 3 గంటల టైం అయితే పట్టిందండి మొత్తం అంతా ఉడక. ఇంకా క్లీన్ చేసిన తర్వాత నేను కిందికి వెళ్ళి తర్వాత వంట అది చేసుకొని మధ్యాహ్నము 2 గంటలకి స్టార్ట్ చేసిన వంట చేసుకొని భోంచేసిన తర్వాత మళ్ళీ సాయంకాలం 4:30 5 ఆ టైంకి అయితే వచ్చి బట్టలు అయితే ఉతుకుతున్నాను. అప్పటికి ఒకసారి వర్షం అయితే పడిందండి. ఇంకా దుప్పట్లు అయితే తీసేసినామన్నమాట, వర్షం పడుతూ ఉందని చెప్పేసి. అప్పుడు కారిపోయినాయి అనమాట బెడ్షీట్లు. ఇంకా బట్టలు అయితే ఉతకలేను అనుకున్నా, నానబెట్టి ఉంటే కదా పొద్దున. సో ఇంకా ఉతకలేను, ఇంత వర్షం పడుతుంది అనుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ బాగా పడింది అంతే. ఇంకా తర్వాత మళ్ళీ వర్షం తగ్గిపోయిన తర్వాత నేను ఇట్లా బట్టలు అయితే ఉతుకుతున్నానండి. సో అది ఈరోజు వర్క్ అయితే కనుక ఇదనమాట. నేను ఇక్కడ బట్టలు ఉతుకుతూ ఉంటే మా చిన్నోడు ఏం చేస్తున్నాడంటే కొంచెం రూమ్ ముందర బయట స్లాబ్ అంతా కూడా ఇసుకలేస్తూ ఉందండి. ఫ్లోరింగ్ లాగించినప్పుడు కొంచెం పని చేయడం సిమెంట్ కంటే ఇసుక ఎక్కువ మిక్స్ చేసినారో ఏమో కానీ ఎంత నీట్గా ఊడ్చుకున్నా కూడా ఇసుక అయితే రాలుతూ ఉందన్నమాట. సో అందుకు నేనేం చేశానంటే కిటికీలకి మనం రెడ్ ఆక్సైడ్ వేస్తాం కదా, సో కటాంజనాలకి ఆ కలర్ ఉంటే ఇట్లా రూమ్ ముందర వేయమని చెప్పినాను. ఇట్లా అతి పని చెప్తే మాత్రం బాగా చేస్తాడు చూడండి మా చిన్నోడు, చెక్క పెట్టి మరీ వేస్తున్నాడు. పనికొచ్చే పని తప్ప పనికిరాని పనులు బాగా చేస్తాడండి మా వాడు.
హాయ్ అండి. సో ఇప్పుడు సాయంత్రం అయింది, ఇంకా బట్టలు అన్నీ ఉతికేసినాం కదా పైన. ఈరోజు అయితే సండే, ఇంకా ఏం వంట గింట చేసే పని ఏం లేదు. మధ్యాహ్నమే ఉన్నాయి, పిల్లలు ఇద్దరు కూడా తినేసినారు. ఏం చేస్తున్నా అంటే మొన్న ఊరికి పోయినప్పుడు, సెలవులకు ఊరికి పోయినప్పుడు మా అత్త అత్తరాసులు పాకు పెట్టింది. సో ఆ పాకు కొంచెం నాకు సగం అయితే వేసి ఇచ్చింది అనమాట. వేడివేడిగా అప్పుడప్పుడు తిని కాల్చుకోవడానికి బాగుంటాయి, తినడానికి కాల్చుకుని. సో మొన్న వచ్చిన 4 రోజులకి కొంచెం చేసేసిన, ఇంకా సగం పిండి ఉంటే ఇంకా ఇప్పుడు కాలుస్తున్నా అనమాట. చూడండి నేను అత్తరాసులు ఎట్లా కాల్చాను. కాకపోతే ఒకరే కాల్చాలంటే కొంచెం కష్టం, కానీ కొద్దిగా పిండే కాబట్టి ఏం పర్వాలేదులే, నిదానంగా కాల్చు. నాకు భయం అసలు నూనెతోటి చేయాలంటే గిన ఎవరైనా ఉంటే పక్కన భయము. మొన్న అయితే ఊరి దగ్గర మా వదిన ఉండింది కాబట్టి వదిన వేస్తూ ఉంటే నేను తీసేస్తూ ఉండే అనమాట, ఇట్లా ఒత్తేస్తూ ఉండే మా వదిన. సో అది కూడా నేను మా బర్త్డే వ్లాగ్ అనేసి చక్కి బాబుది పెట్టినాను చూడండి, మా చెల్లెలు కొడుకుది బర్త్డే వ్లాగ్ అని. సో ఆ వ్లాగ్లో మీకు చూస్తే తెలుస్తుంది ఆ రోజు వేసిన అత్తరాసుల పాక ఇది.
ఇట్లా పొంగుతున్నాయి కదా బాగా, అవంతా అవి పొంగినప్పుడు మనం ఇట్లా తిప్పేసుకోవాలన్నమాట. బాగా కాలుతున్నాయి చూడండి, బాగా మెత్తగా ఉన్నాయి అత్రాసులు కూడా. ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనమాట, నేను బయట పెట్టలేదు. బాగుంది పిండి అయితే కనుక పాకు చూడండి. సో ఇవి అత్రాసులు అయితే ఇంకా ఇంత పిండి కాల్చేస్తే ఈ పొద్దుటికి అయిపోతాయి, ఇంకేం పని లేదనమాట. సో ఈరోజు చాలా పని చేసేసినాం. పైన రూమ్ క్లీన్ చేసుకోవడము, బట్టలన్నీ ఉతికేసుకొని, దుప్పట్లన్నీ ఉతికేసుకొని, పైన రూమ్ అంతా సెట్ చేసేసుకున్నాము. ఇంకా ఏం లేకోకుండా
పైన డోర్ ముందర గబ్బు లేపడము.
<laughs> రంగు కూడా వేసినాము. అదే చెప్తున్నాడు, డోర్ ముందర అంతా గలీజ్ చేసినామని. రెడ్ ఆక్సైడ్ ఉంటే ఇసుక ఇసుక లేస్తా ఉందన్నమాట స్లాబ్, దానికోసం అని చెప్పి కొద్దిగా రెడ్ ఆక్సైడ్ కిటికీలకు తెచ్చింది, మిగిలింది ఆ ఇంత వేసేసినాం. అది మా నాన్నకి నచ్చలేదన్నమాట. సో అది చెప్తున్నాడు. ఇసుక లేకుండా ఏదో మా ప్రయత్నం మేము చేస్తున్నాంలేండి, ఎంత కష్టం. సో బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.